దేవునికి మహిమ. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు, శాంతి కలుగునుగాక, సమాధానం కలుగునుగాక. మనందరం కూడా ఆనందకరమైన జీవితం చేయడానికే ఈ వ్యవస్థలను ఉన్నాయని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా సామాజిక స్పృహ కలిగి సామాజికంగా మనందరం కూడా మనుషులమే, మనందరం కూడా ఒక కుటుంబం, భారతీయులు మనంతా కుటుంబం, మచిలీపట్నం బంధువులు మనందరం కుటుంబం అనుకోవాలి. నిస్వార్థంగా, నిందారహితంగా, యథార్థంగా, నీతిగా మనం జీవించాలి. కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా మనం జీవించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనం ఎన్నో కొటేషన్లు చెప్పుకుంటాం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని. ఆటోల మీద, బళ్ళ మీద, కార్ల మీద ఎన్నో నీతి సూక్తులు ఎన్నో పెట్టుకుంటాం, సామెతలు పెట్టుకుంటాం, కానీ ఆచరణలో మనం పెట్టలేకపోతున్నాం. మరి మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఈరోజు నేను చిన్న వీడియో చేయడం జరిగింది. నా ఫేస్బుక్ మళ్ళీ పోయింది, తీసేశారు. వీడియో తీసి మళ్ళా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, వినండి, గ్రహించండి. నా పెయ్యల మధు అని కొడితే నా వీడియోలు వస్తాయి, వినండి, గ్రహించండి, సత్యాన్ని గ్రహించండి. ఇటు క్రైస్తవ సమాజం అంతా కూడా, క్రైస్తవ సమాజానికి నేను ఒక సంస్కరణ ఉద్యమకారుడిగా క్రైస్తవ సమాజానికి నేను చేస్తున్నా. అదే రకంగా చూసుకుంటే రాజకీయ సంస్కరణ, కుటుంబ సంస్కరణ, దిద్దుబాటు, దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా వాడుకుంటారు. కాబట్టి వ్యవస్థలన్నీ పాడైపోవటం వల్ల టోటల్గా మనుషులు నెమ్మది లేని బతుకు బతుకుతున్నారు. విశ్వరా విశ్రాంతి లేదు, ఆనందం లేదు, మంచి ఆహారం లేదు, మంచి బట్టలు లేవు, మంచి నివాసాలు లేవు. మ అనుకుంటున్నాం మనం పెద్ద పెద్ద భవనాలు కట్టుకుంటున్నాం, ఆస్ట్రేలియా నుంచి టైల్సు, సింకులు, రకరకాలు వేరే వేరే విదేశాల నుంచి కూడా సలువురాళ్ళు, చక్కని భవనాలు కట్టుకుని బ బతుకుతున్నాం అనుకుంటున్నాం. కానీ ఎవరు కూడా నెమ్మదిగా బతకట్లా. కోటి విద్యలు కోటి కొరకేనన్నట్లు చక్కగా అన్నవస్త్రాలు కలిగి తృప్తి కలిగి బ్రతకటానికి మించిన గొప్ప భాగ్యం, ఐశ్వర్యం ఇంకోటి లేదు. శ్రీమంతుడు ఎవరైనా ఉన్నాడు అంటే అన్నవస్త్రాలు కలిగి తృప్తిగా ఆనందంగా జీవించిన వాడు మాత్రమే శ్రీవం శ్రీమంతుడు. ధనవంతుడు శ్రీమంతుడు కాదు. మనం ఎన్నో సినిమాలు చూస్తున్నాం, సీరియల్ చూస్తున్నాం, సోషల్ మీడియాలో వార్తలు చూస్తున్నాం. వాళ్ళు చూస్తే బాధ అనిపిస్తుంది, ధనవంతులు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. సానుభూతిని వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, ఆరోగ్యం ఉంటలా, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్తారు తప్ప ఆరోగ్యం గురించి ప్రభుత్వం పట్టించుకోదు, ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోదు. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్తూ వరకే తప్ప ఆచరణ ఉండదు. ప్రభుత్వం సేంద్రియ ఎరువులతో పంటలు పండించాల్సిన అవసరం ఉంది, దాని మీద దృష్టి పెడతలేదు. డ్రగ్స్ అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు, సారా అమ్ముతున్నారు, బ్రాందీ అమ్ముతున్నారు, కొకైన్ అమ్ముతున్నారు, హెరాయిన్ అమ్ముతున్నారు, ఖైనీ ప్యాకెట్లు అమ్ముతున్నారు, గుట్కా ప్యాకెట్లు అమ్ముతున్నారు. ప్రజలు ఏదో ప్రజల్ని ఏదో రకంగా చంపేస్తున్నారు, మెడికల్ మాఫియా ద్వారా చంపుతున్నారు. ప్రజలు అది గమనించట్లా. ఎప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఆరోగ్యశ్రీ పథకం అని యాభై సంవత్సరాలు నిన్నోళ్ళకి నా నాలుగు వేలు ఇస్తామని, నలభై సంవత్సరాలు నిన్నోళ్ళకి గత ప్రభుత్వంలో పద్దెనిమిది వేలు సంవత్సరాలు పద్దెనిమిది వేలు ఇచ్చి గోరుముద్దని, మళ్ళీ చేయూత అని, టైలర్లకని, ఆటో వాళ్ళకని, ఈ రకంగా ప్రజలకి పథకాల పేరుతో, ఉచిత పథకాల పేరుతో ఇచ్చారు, తినేసారు, అయిపోయింది. ఈరోజు మళ్ళీ రూపాయి ఎత్తుకున్నారు. ప్రభుత్వం చేసింది పథకాలు కాదండి, వృద్ధులకి ఇవ్వాల్సిన మాట వాస్తవం, వాళ్ళకి ఇవ్వాలి. పిల్లలు తల్లిదండ్రులు చూడట్లేదు, అనాథాశ్రమాలు పెడుతున్నారు కాబట్టి వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వటం అనేది అది న్యాయం. అదే రకంగా వికలాంగుల పెన్షన్ కూడా ఇవ్వాలి. చాలామంది చెవుడు లేకపోయినా చెవుడు ఉన్నట్టు దొంగ సర్టిఫికెట్లు తెచ్చుకుంటున్నారు. వాళ్ళని చెవుడు లేకపోయినా చెవుడు ఉన్నట్టుగా ఇచ్చే ఈ దొంగ డాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలి. చెవుడు ఉండదు కానీ ఫేకు సర్టిఫికెట్ల మీద, ఫేకు పథకాలతో ఈ ప్రభుత్వ డబ్బుని ఈ దొంగలు దోసుకుంటున్నారు. మధ్యతరగతి కుటుంబీకులు పన్నులు కట్టిన పన్నుల డబ్బులతో ప్రభుత్వం ప్ర ప్రజాభిప్రాయం లేకుండా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పథకాలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ తెలుగుదేశం గవర్నమెంట్లో, ప్రభుత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో పెండింగ్లో ఉన్నాయి, అన్ని సమస్యలతోనే ఉంది ఈరోజు ఆంధ్ర రాష్ట్రం. అప్పులు పాలైపోయారు, ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, చదువులు నామమాత్రపు చదువులు, చదువు వ్యాపారం అయింది, వైద్యం వ్యాపారం అయిపోయింది. దీని మీద సరైనటువంటి ఒక మానిటరింగ్ కమిటీ లేదు, ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ లేదు. ఈ మానిటరింగ్ కమిటీ అనేది ఈ కిరాణా షాపుల మీద, మెడికల్ షాపుల మీద మానిటరింగ్ కమిటీ ఉండాలి. ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఏమైపోయారో, హెల్త్ ఇన్స్పెక్టర్లు ఏమైపోయారో, శానిటరీ ఇన్స్పెక్టర్లు ఏమైపోయారో తెలియదు. ప్రజల్ని మరి జీతాలు తీసుకొని మరి ఈ విధంగా ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఖర్చు పెడుతున్నారు, ఈ సైనికులు ఖర్చు పెడుతున్నారు, హోమ్ డిపార్ట్మెంట్కి అంటే పోలీస్ శాఖ ఇంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ప్రజలకి శాంతి లేదు, సమాధానం లేదు, న్యాయం జరగట్లా, మేలు జరగట్లా, ఉపకారం జరగట్లా, అన్యాయానికి గురైపోతున్నారు, అక్రమాలకు గురైపోతున్నారు. ఈ సోషల్ మీడియా మాధ్యమాల్లో వచ్చే పనికిమాలినటువంటి నీలి చిత్రాలు దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ప్రభుత్వం పరిపాలించడానికి ఆదాయం ఏ రకం కావాలండి? సారమ్మి, బ్రాంది అమ్మి, కొకేన్ అమ్మి, హెరాయిన్ అమ్మి, గంజాయి అమ్మి ఆ డబ్బులతో ప్రభు ప్రజలు పరిపాలిస్తారా? ఇది ఎంత దుర్మార్గమైనటువంటి చర్యలు ఇవి. ప్ర ప్రజలు ఖండించాల్సిన విషయంలో ఖండించట్లేదు. సోషల్ మీడియాలో చూస్తే ఎన్ని అన్యాయాలు, ఎన్ని అక్రమాలు, మానభంగాలు, హత్యలు, మోసాలు ఎన్ని జరుగుతున్నాయి. పెళ్లి పేరుతో మోసాలు, లవ్ పేరుతో మోసాలు, ఈ పథకాలు పెట్టి ఆన్లైన్లో అప్పులు, ఆన్లైన్లో పేగాట, ఆన్లైన్లో క్రికెట్ బెట్టింగ్లు ఈ ప్రభుత్వం ఎందుకు అరికడతల? ప్రభుత్వమే దగ్గరుండి చేపించి వాళ్ళని అరెస్టులు చేసి మళ్ళీ కోర్టులో మరి దాని ద్వారా కూడా కోర్టుకి ఆదాయం వస్తుంది. ఎందుకు వచ్చింది ఇటువంటి అన్యాయపు పరిపాలన, అక్రమమైన పరిపాలన, ఇది మోసకరమైన పరిపాలన? పరిపాలనా విధానం బాగుండలా. అందుకనే ఈరోజు చూస్తే ఒక్క పరలోక ప్రార్థన చేస్తే వ్యవస్థలు మొత్తం బాగుపడతాయి. పరలోక ప్రార్థనలో పరలోకమందున్న మా తండ్రి, ఈరోజు సామాజికంగా కానీ ఆర్థికంగా అన్ని రంగాల్లో మెరుగు మెరుగైన పరిపాలన, మేలైన పరిపాలన అందాలి అంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ప్రభు యేసుక్రీస్తే. బైబిల్లో ఉంది ఒకే ఒక్క మాట, ప్రపంచమంతను సృష్టించిన దేవుడు అందరూ సుఖంగా బతకాలి, సంతోషంగా బతకాలి, ఆనందంగా బతకాలి, ప్రేమ, ఆప్యాయత, అనురాగం, ఆత్మీయత కలిగి జీవించాలి అని దేవుడు చెప్తే, అదేవిధంగా బైబిల్లో ఉన్నటువంటి ఆ యొక్క మాటలతో భారత రాజ్యాంగాలు రాసి పరిపాలించడానికి అయితే భారత రాజ్యాంగాన్ని గౌరవించరు, బైబిల్ వాక్యాలు గౌరవించరు.
ఇటు పాస్టర్లు, క్రైస్తవులు, ఇమాములు, మౌజాములు, పూజారులు, నాస్తికులు, అంబేద్కరిస్టులు, గాంధీవాదులు, మానవతావాదులు, మొత్తం మేధావులు అందరూ కూడా ఈరోజు ప్రజలు ప్రశాంతంగా బ్రతకటానికి అసలు అవకాశం లేకుండా స్వార్థంతో, అసూయతో, వారవలేనితనంతో, ధనాపేక్షతో, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబంతో నెమ్మది లేకుండా ఆశ, దురాశ, దుఃఖాన్ని చేటు దురాశ, దుఃఖం కనిపి పాపం గర్భం ధరించి మరణం కంత కంటదన్నట్లు బతకటానికి ఎందుకురా తొందర, బతుకంతా చిందరవందర, ఎవరో వస్తారని ఏదో తెస్తారని ఎదురు చూసి మోసపోవద్దని ఇన్ని మా ఈ వేమన పద్యాలు చదువుతాం, గుర్రం జాషువా పద్యాలు చదువుతాం, మేధావులు ఎంతోమంది రచయితలు, కవులు ఎన్నో చదువుతాం. వినటం వరకే తప్ప ఆచరణలో పెట్టడం, ఆచరణలో పెడితే కదా ఇటు క్రైస్తవులు బైబిల్ను అనుసరించరు, మేధావులు తెలివైన వాళ్ళు ఈ యొక్క కవులు వాళ్ళు ఇచ్చే గొప్పుకుని మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనలు తీసుకోరు. ప్రతి ఒక్కరు కూడా ఎవరి ఇష్టానికి వాళ్ళు బ్రతకటానికి నిశ్చయం చేసుకున్నారు. ఈరోజు ఒక్కొక్క వ్యవస్థ గురించి చూస్తే చాలా భయంకరంగా ఉంది. పూర్వీకులు, పెద్దలు పారంపర్య ఆచారాలతో వ్యవస్థలను పాడు చేసుకుంటున్నారు. ఈరోజు చూస్తే చిన్న పిల్లల దగ్గర నుంచి, పుట్టిన దగ్గర నుంచి పెళ్లి చేసేంతవరకు ఈరోజు కుటుంబాల్లో అది ఒక పెట్టుబడి అయిపోయింది, అదొక షేర్ మార్కెట్ అయిపోయింది. తల్లిదండ్రులు పిల్లలు కూర్చుని మాట్లాడుకుంటున్నారు, అరే నేను పిల్లోడు హాస్పిటల్లో పుట్టిన దగ్గర నుంచి హాస్పిటల్ ఖర్చు ఎంత అయింది, మెడిసిన్కి ఎంత అయింది, చదివించడానికి ఎంత అయింది, పిల్లోని చదివిస్తాకి ఎల్కేజీ నుంచి ఇంటర్ వరకు పద్దెనిమిది లక్షలు అయింది. కాబట్టి ఆ ఇంటర్ అయిన తర్వాత డిగ్రీకి ఇట్లా అయితే ఇరవై లక్షలు అయింది, ముప్పై లక్షలు అయింది, డాక్టర్ని చేశా, ఇంజనీరింగ్ చేశా, ఈరోజు పెళ్లి చేస్తున్నా కాబట్టి ఇంత పెట్టుబడి పెట్టా, నా కొడుకు మీద నా కూతురు మీద ఇంత పెట్టుబడి పెట్టా, పెళ్లి చేస్తున్నా కాబట్టి ఇంత డబ్బులు నాకు కావాలని చెప్పి వివాహ వ్యవస్థను వ్యాపారం కింద మార్చుకున్నారు. సంతలో పశువులను అమ్ముకున్నట్టుగా అమ్ముకుంటున్నారు, మ్యారేజ్లు చేస్తున్నారు. పూర్వీకులు, పెద్దలు, పారంపర్యాచాలు. పెళ్ళి అయిన తర్వాత ప్రశాంతంగా బతకండిరా అంటే అటు చెప్పే పెద్దలు లేరు, అటు చెప్పే కుటుంబాలు లేవు, తల్లి లేదు, సర్ప సంతానం. సర్పములారా అన్నాడు దేవుడు, సర్ప సంతానం అన్నాడు. వ్యభిచారులని చెడ్డతరం సూచిక్రియలే అడుగుతారు వాళ్ళు. లేచిన కాడి నుంచి పేరు కావాలి, ప్రఖ్యాతి కావాలి, ఘనత కావాలి తప్ప మంచి అన్నవస్త్రాలు కలిగి, తృప్తి కలిగి, ప్రేమ, ఆప్యాయత, అనురాగం, ఆత్మీయత కలిగి ఆనందంగా జీవించాలి అనే దాని మీద దృష్టి పక్కన పెట్టేసి పూర్తిగా ఏంటంటే వ్యవస్థలన్నింటిలో కూడా పేరు కావాలి, ప్రఖ్యాతి కావాలి, గౌరవం కావాలి, ఆరాధన కావాలి. ఆరాధించుకుంటా ప్రతి ఒక్కడు ఆరాధించబడాలి. అందరూ దేవుళ్ళు అయిపోయారు, అందరూ దేవుళ్ళు అయిపోయారు.
ఈరోజు చూస్తే సోషల్ మీడియా మాధ్యమాల్లో వినవలసిన వినట్ల, చూడవలసిన చోట్ల చూడకూడని చూస్తున్నారు, వినకూడని వింటున్నారు. ఈరోజు వ్యవస్థలు పాడైపోయినాయి. కాబట్టి పాస్టర్లారా, క్రైస్తవ సంఘాలు ఉన్నటువంటి నాయకులారా, ప్రవక్తలారా, అందరూ మనందరం కూడా క్రైస్తవ సమాజానికి, కేవలం క్రైస్తవ సమాజానికి దేవుడు ప్రభు యేసుక్రీస్తు నామములో నేను పిలుపునిస్తున్నాను, తెలియపరుస్తున్నాను. ఈరోజు కోర్టుల్లో ఎంతమంది క్రైస్తవులు కోర్టులో కేసులు వేస్తున్నారు, పోలీస్ స్టేషన్లో కేసులు, హ్యూమన్ రైట్స్ కమిషన్లో, లోకాయుక్తాల్లో, న్యాయ వ్యవస్థలో ఎక్కువ క్రైస్తవులు రావటానికి కారణం నాయకత్వ లోపం, కాపరి సరైనగా కాయట్లా, జీతాలు తీసుకుని కాపర్లుగా పనిచేస్తున్న పాస్టర్లారా, మీ మీదకి దేవుని యొక్క తీర్పు అతి త్వరలో రాబోతుంది. మీరు మార్పు చెంది మీ సంఘాల్లో ఉన్నటువంటి సమస్యలు మీరే పరిష్కారం చేయాల్సిన బాధ్యత మీకుంది. ఆది అపోస్తుల కాలంలో వాళ్ళు చేశారు. వాళ్ళకున్న స్థిరాస్తులు చరాస్తులు అమ్మి అపోస్తుల పాదాల వద్ద పెట్టగా వాళ్ళు వాళ్ళు కలిగిందంటే సంఘాన్ని తండ్రిగా, అన్నగా, రాజుగా, యాజకుడిగా, ఒక రాజులాగా పరిపాలించినటువంటి ఒక పరిపాలన, ఒక ఏలుబడి ఇచ్చారు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి సువార్త ప్రకటించండి, అనేకులు శిష్యులుగా చేయండి, మీరు యాజకులు, రాజులు, పరిశుద్ధ జనం, ఏర్పరచబడిన వంశం అని అన్నారు. ఎన్ని అధికారాలు ఇచ్చాడు యేసు ప్రభు? సూర్యుడి మీద, చంద్రుడి మీద, నక్షత్రాల మీద, సకల జీవరాశుల మీద, దుష్ట శక్తుల మీద, సాతాను మీద కూడా అధికారం ఇస్తే అధికారాన్ని అంతటిని అవ్వ ఏ విధంగా అయితే ఆజ్ఞాతిక్రమం చేసి సాతాను చేతిలో పెట్టేసిందో అదే రకంగా అదే స్వభావంతో ఈరోజు కూడా మొత్తం అధికారాన్ని సాతాను చేతిలో, సాతాను అంధకార శక్తుల చేతిలో, పూర్వీకులు, పెద్దలు, పారంపర్య చేతిలో, మాంత్రికుల చేతిలో, విగ్రహాల చేతిలో, వాస్తులతో వ్యవస్థను మొత్తం కూడా తీసుకెళ్ళి తాకట్టు పెట్టేసినట్టు క్రైస్తవ సమాజం. పాస్టర్లారా, ఈరోజు తెలియజేస్తున్నాను, వివాహాలు చేస్తున్నారు మీరు, ఇళ్ళు కడుతున్నారు, నవధాన్యాలు పోసి ఇల్లు కడుతున్నారు, చర్చిలు నవధాన్యాలు పోసి చర్చిలు కడుతున్నారు, పెళ్ళిళ్ళు హిందూ సాంప్రదాయ ప్రకారం చేస్తున్నారు. ఈ భారతదేశంలో ఎవరు కోరుకున్నట్లు వాళ్ళు చేయటం తప్పేం కాదు, నేను కాదంటలేదు. మీరు ప్రజలు మీకేం చేయాలని కోరుకుంటారు అట్లాగే చేయమన్నారు. నువ్వేం కోరుకుంటే అదే, కీడు చేయొద్దు, ఇతరులకు హాని కలిగించేట్టు ఉండొద్దు, ఆనందంగా ఉండండి అనే దాని మీద విషయంలో చూసుకుంటే వివాహ వ్యవస్థ తాడి కడటం తప్పు కాదు, ఆభరణాలు తప్పి చేసుకుంటాం తప్పు కాదు, ఆనందంగా ఉండటమే తప్పు కాదు. దాన్ని ఆనందం అవి తప్పులు అంటున్నారు వీళ్ళు. కానీ పెళ్లి చేసుకుంటే కట్నం తీసుకుంటాం తప్పు అని చెప్తున్నారా? చెప్పట్లే.
కట్నాలు, కులం ఉండకూడదని చెప్తున్నారా? కులం మీద ఒక జాతిని కానీ నీతిని కానీ స్థాపించలేని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. కులం నిర్మూలన జరగాలన్నారు. క్రైస్తవ సంఘాలు కుల నిర్మూలన జరుగుతుందా? మత ఉన్మాదం తగ్గిందా? అసలు మతం మా మనువాదులకి మనకేంటి తేడా? ఆ వేపనోళ్ళకి మనకేంటి తేడా? వాళ్ళేమో మేము బ్రహ్మపుత్రులు, తల నుంచి పుట్టాం, భుజాల నుంచి రాజులు పుట్టారు, ఉదరం నుంచి వైశ్యులు పుట్టారు, కోంటలు పుట్టారు, కాళ్ళ నుంచి శుద్ధులు పుట్టారు, అరికాల నుంచి అశుద్ధులు పుట్టారు. నువ్వు వ్యవస్థ తీసుకొస్తే ఈరోజు క్రైస్తవ సమాజంలో ఏం చేస్తున్నామండి మనం? నేను యాజకుణ్ణి, నేను రాజుని, నేను ప్రవక్తని, సువార్త గాయకుణ్ణి, స్పీకర్ని, మేధావిని, రెవరెండ్ని, బిషప్ని, పోపుని అని చెప్పి ఎవరికాళ్ళే పెట్టేసుకుంటే సరిపోద్దా? దేవుడిచ్చిన అధికారాన్ని దుర్వినియోగపరుచుకున్నటువంటి క్రైస్తవ సమాజం పాస్టర్లారా, అన్ని సంఘాల్లో ఉన్న అన్ని శాఖల వారికి ప్రభు యేసుక్రీస్తు నామములో తెలియపరుస్తున్నాను. వివాహ వ్యవస్థని మీరు సంస్కరించాల్సిన బాధ్యత ఉంది. విద్యా రంగాన్ని సంస్కరించాలి, న్యాయ వ్యవస్థను సంస్కరించాలి. మీరెళ్ళి లోకానికే, సర్వలోకానికి దేవదూతలు కూడా తీర్పు తీర్చే అధికారం ఇచ్చారని చెప్పి సభల్లో, పెద్ద పెద్ద మహాసభల్లో చెబుతున్నారు కదా. మీరు వెళ్ళిపోయి సాతాను చేతులు, సాతాను దగ్గరికి వెళ్ళి వెళ్తారా? సాతాను సమాజం దగ్గరికి వెళ్తారా? సాతాను మనుషుల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుంటారా? వాళ్ళని అధికారంలో తీసుకొస్తారా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీర్పుల కోసం వెళ్తారా? కాబట్టి ఏంటంటే వ్యవస్థలన్నింటినీ కూడా సంస్కరించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇదే మచిలీపట్నంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. సిఎస్ఐ చర్చి ఆస్తులు అన్యాక్రాంతం అయిపోతున్నాయి. హైనమ్మ గారు ఏ ఉద్దేశంతో పెట్టిందో ఆ మహానుభావురాలు అభినవ మదర్ తెరీసా లాంటి హైనమ్మ హైనమ్మ గారు ఆ చర్చి పెట్టి, అనాథాశ్రమం పెట్టి, స్కూలు పెట్టి, ఆ విధంగా అనాథలను ఎంతోమందిని పోషించి వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించి పెళ్లి చేసి చేస్తే ఈరోజు ఆ స్కూల్ కుంటి పడిపోయింది, ఆ అనాథాశ్రమాలు కుంటి పడిపోయింది, మొత్తం వ్యవస్థ ఆగిపోయింది. ఈరోజు మరలా తిరిగి హైనీ స్కూలు పునర్ప్రారంభించాలి. ఆ వ్యవస్థలో వాళ్ళకి అందాల్సినటువంటి నిధులన్నీ అందాలి. ఈ తరటూరు దగ్గరలోనూ ఎక్కడో నాకు పూర్తిగా తెలియదు, అన్నీ సేకరిస్తాం, త్వరలోనూ ప్రెస్ మీట్ పెడతాం. ఆ ఆస్తులన్నింటిని కూడా తిరిగి ఐనమ్మ గారి సంస్థకి చెందాలి. దాంట్లో పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కమిటీలో కొనసాగుతున్నటువంటి అక్రమకారులారా, మోసగాళ్ళారా, మీరు ఎలక్షన్ పెట్టాలి. నేనే ఉంటాను అధ్యక్షుడిగా. ఐనీ సంస్థల ఆస్తులు వాటికి మేమే ప్రెసిడెంట్, సెక్రటరీగా ఉంటాం, ట్రెజరీగా ఉంటాం. ఎన్ని ఎన్నికలు పెట్టమంటే ఎన్నికలు పెట్టాలి. దాంట్లో చదువుకున్న వాళ్ళు ఎంతోమంది మేధావులు, పెద్ద పెద్ద చదువులు చదువుకుని ఉన్నారు. మొత్తాన్ని పిలవండి, పిలిచి కమిటీ వేయండి. వేయకపోతే రాబోయే రోజుల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మీరు పరిష్కారం చేసుకుంటారా చేసుకోండి, లేదంటే ప్రభు యేసుక్రీస్తు నామములో నాలాంటి ఉద్యమకారులు కలగజేసుకొని ఐనమ్మ గారి ఆస్తులను కాపాడుతాం. ఐనమ్మ గారు ఏ ఉద్దేశంతో ఏ ఆశయాలతో పెట్టిందో ఆశయాలు మళ్ళీ తిరిగి పునః ప్రారంభించాలి. ఐనమ్మ గారి విగ్రహం అక్కడ పెట్టండి, చరిత్రలో పెట్టండి. విగ్రహారాధన తప్పు, విగ్రహారాధన చేయకూడదు. విగ్రహం పెట్టే పెడతాం తప్పు అన్నోళ్ళు మరి అంబేద్కర్ విగ్రహాలకి ఎందుకు దండలేస్తున్నారు మీరు? రాజశేఖర రెడ్డి విగ్రహాలకి ఎందుకు దండలేస్తున్నారు? పా క్రైస్తవులారా, పాస్టర్లారా? జగన్మోహన్ రెడ్డి గారిని దేవుడిని అంటున్నారు కదా. ఇవన్నీ పక్కన పెట్టండి, వేషధారణ పక్కన పెట్టండి. మదర్ తె ఐనమ్మ గారి విగ్రహం ఆ స్కూల్ ఎదురుగా పెట్టాలి, పెట్టండి. త్వరలోనే మీరు కమిటీ ఎలక్షన్ పెట్టి కమిటీ నిర్ణయించండి. న్యాయంగా మాట్లాడి అన్యాసులు పరలోక రాజ్యంలో హైనీ స్కూల్ కమిటీలో మీరు ఒక నిర్ణయం తీసుకొని సరి చేసుకోండి. సిఎస్ఐ చర్చి ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నాయి. అదే ప్రకారం చూసుకుంటే క్రైస్తవ సంఘాల్లో దుర్బోధ ప్రతి సంఘంలో సంస్కరించుకోండి. వాక్యమే మనకు ఆధారం. వాక్యం ద్వారా ప్రతి ఒక్క సంఘాలు సంస్కరించుకొని దిద్దుబాటు చేసుకోండి. వాక్యంలో లేనిది కలపొద్దు, ఉన్నదాన్ని తీసేయొద్దు. క్రైస్తవ సంఘాలు కుటుంబ వ్యవస్థలకు వస్తే, పెళ్లిళ్ళ విషయం విషయానికి వస్తే వాక్యానుసారంగా పెళ్లి చేయండి. ఆదాము అవ్వకి వివాహం చేసిన దేవుడు ఏం చేశాడు? ఆ రోజు తాడు కట్టించాడా? ఆభరణాలు పెట్టించాడా? మీ ఇద్దరు భార్యాభర్తలు అన్నారు. వాళ్ళిద్దరికీ వ్యవ ఎలా బతకాలని చెప్పాడు? మీ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా అవ్వ ఆదాము మీరిద్దరు కలిసి ఉండండి, హ్యాపీగా ఉండండి, పిల్లలు పుట్టించండి. ఈ సర్వలోకం మీద నువ్వే నువ్వే రాజు రాణి, సర్వలోకంపై సర్వ సృష్టిపై సర్వశక్తులపై అధికారం ఇచ్చాను. చక్కని చేపలు, మాంసం, కాయలు ఇన్ని ఇచ్చా, మంచి ఫుడ్ తీసుకున్నా, హ్యాపీగా బతకండి అని అంటే దేవుడు చేయొద్దన్న పని ఒక ఆజ్ఞాతిక్రమే పాపం. అసలు అది వ్యవస్థలు, కుటుంబ వ్యవస్థలో కూడా ఆజ్ఞాతిక్రమే పాపం. ఇవన్నీ కాకుండా పెళ్లి చేసి వాళ్ళు నెమ్మదిగా ఉండరు, వీళ్ళు నెమ్మదిగా ఉండరు. పూర్వీకులు పెద్దలు పారంపర్యలు వాక్యాన్ని ప్రకారం జీవించరు, వాక్యాన్ని బోధించరు, దేవుడు చెప్పినట్టు చేయరు. పెళ్లి చేసుకుంటారు, అమెరికాలో భర్త ఉంటాడు, ఇండియాలో భార్య ఉంటుంది. లే పెళ్ళి అయిన కాడ నుంచి డబ్బు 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 డబ్బు, ఇల్లు కట్టాలి ఇల్లు కట్టాలి, కార్లు కొనాలి, పిల్లలు పిల్లలకి కాన్వెంట్ చదివించాలి, ఐఏఎస్ చదివించాలి. ఏంటిదండి వాక్యంలో ఏం చేస్తున్నారు? ఎన్ని కూటి విద్య కోటి విద్యలు కూటి కొరకే కదా. ప్రశాంతంగా బతకాలి. క్రైస్తవ సమాజం మీరే నేర్పుతున్నా, మిమ్మల్ని చూసేమన్నా సమాజం ఏమైనా నేర్చుకుంటుందా? ఈరోజు క్రైస్తవులు పాస్టర్లు ఈ జైలుకి వెళ్ళటం, పోలీస్ స్టేషన్కి వెళ్ళటం చూసి సమాజం ఎవరన్నా మారుతున్నారా? కాబట్టి సంస్కరించుకుందాం, దిద్దుబాటు చేసుకుందాం. ఈరోజు చూస్తే క్రైస్తవ సంఘాల్లో ఎవరైనా సరే కోర్టులకు వెళ్ళినా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళబోహండి, కోర్టులకి వెళ్ళబోహండి. పాస్టర్లారా, మీ చర్చిలో సమస్యలు మీరు పరిష్కారం చేసుకోలేనప్పుడు మీరు బైబిల్ పక్కన పెట్టి నోరు మూసుకొని అసమర్థులు తండ్రి, మేము చేతకాని వాళ్ళమే అని చెప్పి విశ్వాసులుగా బతకండి. బైబిల్ అడ్డం పెట్టుకుని వ్యాపారం చేయబాహండి, పిలవకుండా రాబాహండి. ఇస్కరియోతు యూదల్లాగా మీరు నటిస్తూ డబ్బుల కోసం రాజకీయాల కోసం దేవుని సేవ చేయబాండి. దేవుడు ఊరుకోడు, దేవుడు కలగ చేసుకున్నాడు, దిగుతున్నాడు. బిలాములాగా బోధ చేయబాహండి, కోరాహు అబీరాము నాతాన్లాగా మీరు చేయబాహండి. చేశారంటే కోరాహు నాతాను అబీరాములు మోషేకి విరోధంగా మాట్లాడినందుకు భూమి నోరు తెరిచింది. వాళ్ళు డైరెక్ట్గా శరీరాలతో వెళ్ళిపోయారు, పా పాతాళానికి వెళ్ళిపోయారు, అట్లా వెళ్ళిపోబోతున్నారు. కాబట్టి క్రైస్తవులారా ఏకం కండి, పాస్టర్లారా ఏకం కండి, అందరూ కూడా రాజకీయాల్లోకి రండి. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి మచిలీపట్నం నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేయండి. పాస్టర్లారా మీరు ఎవరైనా ముందుకు రండి, వచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేయండి. ఏ పోటీ చేస్తూ ఊరుకోరా? మీకు పారన్ డబ్బు ఆపేస్తారా? పారన్ డబ్బు ఆపేస్తారనుకున్నా మీరు ఆగిపో. ఎలాంటి జ్ఞానం గలవాళ్ళు లేకుండా, ఇప్పుడు నేను ఎట్టగో మీకు జ్ఞానం గలవుని కాదు, తెలివి గలవుని కాదు, మేధావిని కాదు, నేను నన్ను ఎట్టగో రానవరు. మీరు మీలోనే ఎవరో ఒకళ్ళు రండి. పార్లమెంట్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ తెలుగుదేశం నుంచి కానీ, ఏ ఎల్లకాలం ఈ రెండు కుటుంబాలేనా? పేర్నాని గారి కుటుంబం, రవీంద్ర గారి కుటుంబమేనా? ఇంకా ఎవరు పరిపాలించకూడదా? ఏ క్రైస్తవులు ఇంతమంది ఉన్నారు, ఎందుకు పోటీ చేయకూడదు? ఏ మీ మీ రా మీరు రాజులు కాదా? అబద్ధమా? ఏ దేవుడు రాజులు అంటే కాదంటారు, మీరు బానిసలు అంటారేంటి? రాజులు, యాజకులు, పరిశుద్ధ జనం, ఏర్పరచబడిన సొత్తైన ప్రజలు, దేవుడు చెప్పుకుంటుంటే మీకు కాదంటారా మీరు? కాబట్టి ఏంటంటే మీరు క్రైస్తవులారా కులాలు మతాలు పార్టీలకు అతీతంగా ప్రతి సంఘంలో కమ్మ క్రైస్తవులు, రెడ్డి క్రైస్తవులు, కాపు క్రైస్తవులు, గౌడ క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు కదా. కులంలో సావరా? పేరు పక్కన కులం ఎందుకు పెట్టుకున్నారు మీరు? పేరు పక్కన కులం తీసేయిపోతే మీరు పర్లోకం చేరరు, అన్యాసులు పరలోకం చేరరు. కులం పిచ్చుందా మీ పరలోకం చేరరు, మత పిచ్చుందా మీ పరలోకం చేరరు, డబ్బు పిచ్చుందా పరలోకం చేరరు, వారుల్ని తన అసూయిందా పరలోకం చేరరు. కాబట్టి దిద్దుబాటు చేసుకుందాం, సంస్కరించుకుందాం. వివాహ వ్యవస్థను పరిష్కరించండి. కట్నాలు తీసుకోవద్దు, కట్నాలు ఇవ్వద్దు. మా ఇంటికి వస్తే ఏం తీసుకొస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు, ఏంటి బుక్కు పెళ్లి చేయటం ఏంటి, బుక్కులు పెట్టి కూర్చుంటాం ఏంటి? పాస్టర్లారా వాక్యానికి విరుద్ధంగా పేదోడు నీ పెళ్ళికి పెళ్ళి పెళ్ళికి పిలిస్తే వస్తాడు, ఎంత పెట్టగలడా? ఏంటిది ఈ వేషధారణ, ఏంటి ఈ బిజినెస్ పెళ్ళిళ్ళు, ఏంటి ఈ బిజినెస్ పెంపకాలు, ఏంటి ఈ బిజినెస్ వ్యవహారాలు? నేను వాక్యంలో మాడతాను, సొంతగా మాడతలా? ప్రతి చర్చిలో చెప్పండి, భారత రాజ్యాంగం గురించి చెప్పండి.
న్యాయ వ్యవస్థ గురించి చెప్పండి. బైబిల్లో మొత్తం ఉందండి. నేను యేసుక్రీస్తు గురించి చెబుతాను. యేసే చెప్పాడుగా, నీ ఆస్తిని అమ్మి పేదలు పంచప్పుడు అదెందుకు చెప్పు? ఏ రోజు రాజు నాడుగా ఆ నగతో చెప్పండి, నేను యూదుల రాజునే, సర్వలోకానికి చక్రవర్తినే, దేవుని కుమారుణ్ణే అని చెప్పి మీరెందుకు చెప్పరు? ఎమ్మెల్యేతో ఎందుకు మాట్లాడరు మీరు? ఎంపీతో ఎందుకు మాట్లాడరు? ప్రధానమంత్రిని ఎందుకు మాట్లాడరు? ఏ అటువంటి అధికారం లేదా మీకు? అధికారం లేనోడు నువ్వు యాజకుడు ఎట్ట అవుతావు? రాజు ఎట్ట అవుతావు? నువ్వు పాస్టర్ ఎట్ట అవుతావు? సంస్కరించుకోండి, దిద్దుబాటు చేసుకోండి. హెచ్చరిక, చివరి రోజులు, చివరి గడియలు. ఈరోజు ఉన్నాం రేపు ఉంటాం లేదు తెలియదు మనకే. వివాహ వ్యవస్థలో చాలా దిద్దుబాటు చేసుకోవాల్సి ఉంది, సంస్కరించుకోవాల్సి ఉంది. వాళ్ళు చేశారా? కలిగిందంటూ పెట్టండి. ఎచ్చు కోసం ఆహార భద్రత మండలి చట్టాలకు విరుద్ధంగా పెట్టబాండి. మానవ మనిషి ఏం తింటాడండి? పట్టెడన్నం, ఒక కూర, సాంబారు, ఒక ఏదైనా పెట్టి పెట్టాలి. మీకు డబ్బులు ఉన్నాయి కదని చెప్పి ఎచ్చు కోసం నాలుగు రకాలు పెట్టి అవి పెట్టేస్తే తినేస్తే ఫుడ్ పాయిజన్ అయిపోతుంది. ఎందుకు ఇంత వేషధారణ పనులు చేస్తున్నారు క్రైస్తవ సమాజాన్ని అడుగుతున్నాను. ప్రభుత్వం పట్టించుకోదు. వాళ్ళకి కావాల్సింది ప్రభుత్వం ఎల్లకాలం విభజించు పరిపాలించు, ఓటు బ్యాంకు రాజకీయాల కోసం క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు విడగొట్టి పరిపాలించు, కులాలకు విడగొట్టి పరిపాలిస్తున్నారు. ఏ క్రైస్తవ సమాజం పాస్టర్ని మీరు సంస్కరించలేకపోతున్నారా? చెప్పలేకపోతున్నారా? ఎలక్షన్ వచ్చేస్తుంది, ఎప్పుడు వచ్చేస్తుందో ఓ ఓటు నమ్మేసుకుందాం. పరలోకం జారరు. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ప్రతి చర్చి ముందు కూడా మేము మా చర్చిలో ఓట్లు అమ్ముకోము అని చెప్పి ఫ్లెక్స్ బోర్డులు పెట్టండి అని చెప్పి నేను పిలుపునిస్తున్నా. ఎవడైనా ఓటు అమ్ముకున్నాడా మీరు పరలోకం చేరరు. ఏంటి ఓటు ఎంత అండి? మూడు వందల అరవై ఐదు రోజులు, రోజుకి ఎంత పడింది నువ్వు తీసుకున్న వెయ్యి రూపాయలకి? ఏంటి అడుక్కునే బుద్ధి బుద్ధి? దీనికంటే తిరిగి అడుక్కుంటాం బెస్ట్ కదా. ఓటు అమ్ముకున్నారు, అది కూడా చెప్పలేకపోతున్నారు మీరు. ప్రతిరోజు వాక్యం ఏం చెబుతున్నాం మనం? మనం ఏం చెబుతున్నామండి? ఎంతమంది ఆదివారం నాడు ఆరాధనకు వచ్చారంటే అప్పులు పాలైపోయి, అనారోగ్యాలు పాలైపోయి, అనేకమైన సంస్థ సమస్యలతో వస్తే సమాజానికి నువ్వే మీరేం చెబుతున్నారు? మేము కుటుంబాలు పట్టించుకోం, సమస్యలు పట్టించుకోం, పరిష్కారాలు చేయం, మేము దేవుని వాక్యం చెబుతామని చెప్పి అంటే కుదరదని చెప్పి బైబిల్ వాక్యాలు చెబుతున్నాయి పత్రికల్లో.